Jalagam Ramarao memorial municipal corporation హైస్కూల్లో జరిగిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో నలభై ఆరు కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య అధికంగా ఉందని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ వెల్లడించారు. ఉద్యోగాల కోసం యువత పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచించి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకు కంకణం కట్టుకుని పనిచేస్తున్నారని చెప్పారు. ఆయన ఆదేశాల మేరకు మెగా జాబ్ మేళాను కండక్ట్ చేస్తున్నామని అన్నారు. యువత చదువుతో పాటు తమలోని నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. ఈ రోజు సుమారు రెండు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమాన్ని చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అధికారి డి దుర్గాబాయ్, పి వాణి, భార్గవ్, సాగర్, ఫిరోజ్, కార్పొరేటర్లు అశోక్, పోతురాజు సమత, నిరుద్యోగులు పాల్గొన్నారు.
ఆరోగ్యం ధన సంపదః శత్రువిద్య వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనః దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
ప్రతి ఒక్కళ్ళు కూడా వారి పిల్లల్ని చదివించుకోవడంతో పాటు ఉద్యోగాలు చేయాలనేటువంటి ఆలోచన పిల్లల్లో కూడా విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రం విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కొంత తక్కువ ఉన్నటువంటి పరిస్థితులు గత ఐదు సంవత్సరాల్లో మనందరికీ కూడా తెలుసు. చాలామంది చదువుకున్నటువంటి యువత ఈరోజు ఉద్యోగ అన్వేషణలో చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, లేకపోతే బెంగళూరు కానీ అలా పక్కనున్నటువంటి రాష్ట్రాల మీద ఆధారపడేటువంటి పరిస్థితులను గమనించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి మనందరికీ కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్. ఈ మాట ఎందుకంటా ఉన్నానంటే మీ అందరూ కూడా కొంత పాస్ట్ హిస్టరీ తెలియాలి. మనందరూ కూడా నైన్టీన్ నైన్టీ ఫైవ్లో we are not having any idea about Hitech City. ఆ రోజు విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నైన్టీ ఫోర్లో చెప్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాకుండా మనకన్నా పెద్దన్నాళ్ళు మేధావులు కూడా ఏంటినా రెండు వేల ఇరవై గురించి మాట్లాడతాడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అని చెప్పి చాలామంది నవ్వుకున్నటువంటి పరిస్థితులు. అంతేకాకుండా ఆయన చెప్పినప్పుడు IT అనేది ఒక గేమ్ చేంజర్ అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితులు మనందరం కూడా ఆలోచించాలి.
కానీ ఆ రోజు నాయకులుగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు IT గురించి మాట్లాడితే కంప్యూటర్లు భోజనం పెడతాయని చెప్పి హేళన చేసినటువంటి పరిస్థితులు మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. కానీ అదే IT ఈరోజు హైదరాబాద్ని ఏ విధంగా మార్చిందో దానికి ఒక ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేయాలనుకుంటా ఉన్నాను. ఆ రోజు ఆయన ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఐదులో హైటెక్ సిటీ నిర్మాణం చేయడం వల్లే ఈరోజు హైదరాబాద్ నగరం మరొక న్యూయార్క్ సిటీకి తలపించేటువంటి విధంగా అభివృద్ధి చెందినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా చెప్పదలుచుకున్నారు. అటువంటి ఆలోచన కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఉపాధి కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా స్కిల్ డెవలప్మెంట్ పేరుతో, నైపుణ్యం డాట్ కామ్ పేరుతో, అలాగే సీడాప్ పేరుతో అనేక కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా శాసనసభ్యుల్ని ఆదేశించడం జరిగింది. మీరు తప్పకుండా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మీ ఎంప్లాయ్మెంట్ ఏదైతే జాబ్ మేళాలు నిర్వహించండి. చదువుకున్నటువంటి పిల్లలు వారి దగ్గర మంచి టాలెంట్ ఉంటుంది, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద
ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గుంటూరు. ఈరోజు మనం మెగా జాబ్ మేళా ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మనకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు మేము ఖచ్చితంగా కల్పిస్తామని మనకి ప్రామిస్ చేసి ఉన్నారు. కాబట్టి ప్రతి నెల ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మేము మెగా జాబ్ ఫేర్ కండక్ట్ చేస్తున్నాము. సో అలాగే అదే కాకుండా డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ మనకి గుజ్జనగుండ్ల సర్కిల్లో మా ఆఫీస్ ఉంది. ప్రతి నెల రెండు మెగా జాబ్ ఫేర్స్, రెండు మినీ జాబ్ ఫేర్ కండక్ట్ చేస్తున్నాము. మినీ జాబ్ ఫేర్ మన ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లోనే మేము కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి మీరు కంటిన్యూస్గా మాతో ట్రావెల్ చేస్తే మీకు జాబ్ వచ్చేంత వరకు మేము లాస్ట్ వరకు మీతోనే ఉంటా మీతోనే ఉంటాము. అలాగే మీరు ఇప్పుడు ఈ సార్ చెప్పినట్టు ఇక్కడ ఇన్ కేస్ మీకు అవకాశం రాలేదనుకోండి, మళ్ళీ నెక్స్ట్ మేము కండక్ట్ చేసే జాబ్ మేళాలో మళ్ళీ పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే హెచ్ఆర్లు అందరూ మాకు కాంటాక్ట్లోనే ఉంటారు. ఈరోజు నలభై ఆరు కంపెనీస్
జాబ్ మేళా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మన ఎమ్మెల్యే అయినటువంటి నజీర్ అహ్మద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి స్థానిక నాయకులు ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికి కూడా ధన్యవాదాలు. ఈ రోజున ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు ప్రతి విషయంలో కూడా చొరవ తీసుకొని జాబ్ మేళా కార్యక్రమమే కాదు, ప్రతి విషయం టౌన్లో, ఈస్ట్ నియోజకవర్గంలో ముఖ్యంగా ఎక్కడైనా కానీ ఏ అవసరం వచ్చినా కానీ నేనున్నా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి భరోసా ఇస్తూ, ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడికి ఇమ్మీడియట్గా వచ్చేసి పరిష్కారం ఏదైనా కానీ చేసే విధంగా చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలానే జాబ్ మేళా కార్యక్రమంలో ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా అభివృద్ధి, సంక్షేమం అనేది ముఖ్యంగా రెండు కళ్ళులాగా చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఎక్కడున్నా కానీ ఇండస్ట్రీల్ని పట్టుకొని తీసుకొచ్చేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రతి ఒక్క ఇండస్ట్రీ రావాలని చెప్పేసి ఈ రోజున మన నాయకుడైనటువంటి లోకేష్ గారు కూడా చెప్పారు. ఇంకా దా-, దాదాపుగా నలభై ఐదు కంపెనీలు, పెద్ద కంపెనీలు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మేము వస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా బారులు తిరిగి వస్తున్నటువంటి మంచి శుభ పరిణామం. ఆంధ్రప్రదేశ్ రాను రాను అభివృద్ధి చెందుతున్న దాంట్లో.